హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట టమాటా రైస్. ముందుగా దీనికోసం కావాల్సింది చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వండి చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కడాయిలోకి వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకొని ఒక 3 to 4 minutes మూత పెట్టేసి టమాటా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మొత్తం అంతా కలుపుకొని కొద్దిగా కస్తూరి మేతి వేసి కలుపుకొని ఇప్పుడు వండి చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నంని కొద్ది కొద్దిగా కడాయిలోకి వేసుకొని మొత్తం చక్కగా కలుపుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి అన్నం చక్కగా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. టమాటా రైస్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ టమాటా రైస్ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.